Hello friends, welcome back to our channel. రక్షణ రంగంలో స్వావలంబన దిశగా కీలక ముందడుగు పడింది. తొలిసారి స్వదేశీయంగా రూపొందించిన ఆత్మాహుతి డ్రోన్ నాగాస్త్రం 1 భారత ఆర్మీలో చేరింది. నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీకి చెందిన ఎకనామిక్స్ ఎక్స్ప్లోజివ్ లిమిటెడ్ EEL ఈ మానవరహిత విమానం UAV డ్రోన్లను తయారు చేసింది. చైనా, పాకిస్తాన్ సరిహద్దుల్లోని క్లిష్టమైన ప్రాంతాల్లో వాడేందుకు వీలుగా ఈ డ్రోన్లకు ఆర్డర్ ఇచ్చింది ఆర్మీ. మొత్తం 480 యుఏవీలకు ఆర్డర్ ఇవ్వగా తొలి విడతలో 120 డ్రోన్లు సరఫరా చేశారు. కశ్మీర్లోని పుల్గావ్ ఆయుధ డిపోకు ఈ డ్రోన్లను తరలించారు. 9 కేజీల బరువుండే ఈ పోర్టబుల్ డ్రోన్ గాలిలో ఏకధాటిగా 30 నిమిషాలు ఎగరగలదు. 30 కిలోమీటర్ల పరిధిలోని లక్ష్యాన్ని ఛేదించగలదు. 1 కిలో బరువు పేలుడు పదార్థాలను మోసుకు వెళ్లగల సామర్థ్యం ఈ డ్రోన్ సొంతం. GPS ఆధారంగా పనిచేసే ఈ డ్రోన్ లక్ష్యాలపై ఖచ్చితత్వంతో దాడి చేస్తుంది. ఎలక్ట్రిక్ ప్రొపల్షన్ సిస్టమ్ కారణంగా నాగాస్త్రం 1 తక్కువ శబ్దంతో ప్రయాణిస్తుంది. ఇది 200 మీటర్ల కంటే ఎక్కువ ఎత్తులో ఎగిరితే శత్రువుకు దీన్ని గుర్తించడం కూడా కష్టమే. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా యుద్ధాల్లో డ్రోన్ల వినియోగం ఎక్కువైంది. రష్యా, యుక్రెయిన్ యుద్ధంతో పాటు అజర్బైజాన్, ఆర్మేనియా వివాదం, సిరియా సంఘర్షణలు, సౌదీలోని చమురు నిక్షేపాలపై దాడులకు డ్రోన్లనే ఎక్కువగా వాడుతున్నారు. మన దేశ ఉత్తర సరిహద్దుల్లోనూ తరచూ డ్రోన్లు ఎగురుతున్నాయి. ఈ సమస్యను అధిగమించేందుకు మన ఆర్మీ కూడా డ్రోన్ ఆయుధాలను సమకూర్చుకోవాలని నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈ మానవరహిత డ్రోన్లను సమకూర్చింది. వీటి ద్వారా పాక్, చైనా సరిహద్దుల్లో శత్రుమూకల కదలికలను అరికట్టవచ్చని చెబుతున్నారు. మరోవైపు యుద్ధ భూమిలో శత్రువుల ట్యాంకులు, సైనికులు, వాహనాలపై దాడి చేయడానికి భారత సైన్యం పూర్తిగా సిద్ధమైంది. స్వామ్ డ్రోన్లను తొలిసారిగా ఇండియన్ ఆర్మీ మెకనైజ్డ్ ఫోర్స్లో చేర్చుకుంది. యుక్రెయిన్, రష్యా, ఆర్మేనియా, అజర్బైజాన్ యుద్ధంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్వామ్ డ్రోన్ టెక్నాలజీని ఉపయోగించిన విధానాన్ని దృష్టిలో ఉంచుకుని ఇండియన్ ఆర్మీ కూడా సరికొత్త యుద్ధానికి సన్నాహాలు చేస్తోంది. ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం భారత సైన్యం 2 స్వదేశీ స్టార్టప్ల నుంచి ఈ స్పామ్ డ్రోన్ టెక్నాలజీని కొనుగోలు చేసింది. ప్రమాదకర రక్షణ కార్యకలాపాలలో ఈ సాంకేతికతను ఉపయోగించనున్నారు. అంటే శత్రువుపై నిఘాతో పాటు శత్రువును టార్గెట్ చేయడం లేదా నాశనం చేయనున్నారు. శత్రు ట్యాంకులు, సైనిక వాహనాలు, సైనికుల కవాతు దళాలను నాశనం చేయడానికి ఈ స్వామ్ డ్రోన్ సాంకేతికత ఉపయోగించబడుతుంది. భారత సైన్యం అందించిన సమాచారం ప్రకారం టాప్ క్లాస్ డిస్ట్రిప్టివ్ టెక్నాలజీతో కూడిన స్వామ్ డ్రోన్ల మెకనైజ్డ్ ఫోర్సులలో చేరడం వల్ల భద్రతకు సంబంధించిన భవిష్యత్తు సవాళ్లతో పోరాడడంలో సైన్యానికి సహాయపడుతుంది. ఇది వైమానిక విన్యాసాల్లో భూబలగాలకు కూడా సహాయపడతాయి. చైనా వద్ద ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డ్రోన్ సాంకేతికత ఇప్పటికే ఉంది. తూర్పు లద్దాఖ్ను ఆనుకుని ఎల్జేసీలో ఇలాంటి వాటిని మోహరించింది భారత సైన్యం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.